చాలా ఏమీ లేకుండా ఉత్తి షెడ్స్తో మొదలుపెట్టారు. మొట్టమొదటి ఇది కూడా లేకపోతే ఆంధ్ర యూనివర్సిటీ డిపార్ట్మెంట్ ఆఫ్ కామర్స్లోనే క్లాసెస్ స్టార్ట్ చేయడం జరిగింది ఒక సంవత్సరం పాటు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చి ఈ షెడ్స్లో మీరు చూసుంటారు, బయట ఇప్పుడు షెడ్స్ ఉన్నాయి రెండు. ఆ రెండు షెడ్సే కాలేజ్ చాలా సంవత్సరాలు. ఆ తర్వాత ఈ బిల్డింగ్కి ఫౌండేషన్ వెంగళరావు గారు వేశారు. తర్వాత దీన్ని ఓపెనింగ్ కూడా ఆయనే వచ్చేసారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు సెవెంటీ సెవెన్లో. ఆ రకంగా దీని కథ మొదలైంది. తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క కోర్సు అనుకుంటూ మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేశారు. తర్వాత ఎనభై ఏడు ఎనభై తొమ్మిది ప్రాంతంలో బీఎస్సీ బీఏ కోర్సెస్ మొదలుపెట్టడం జరిగింది. అప్పటి వరకు ఒక సింగిల్ కోర్స్తోనే ఉన్నటువంటిది. తొంభై నాలుగు ప్రాంతంలో పీజీ కోర్సెస్ స్టార్ట్ చేశాము. ఆ తర్వాత రెండు వేల పదిలో ఇంజనీరింగ్ కాలేజ్ స్టార్ట్ అయింది. ఇవన్నీ కలిపి ఈ రోజున ఆరు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ వరకు ఉన్నారన్నమాట. ఆంధ్ర యూనివర్సిటీకి ఎఫిలియేట్ అయి ఉన్నాం. Andhra university state council support తోటి ప్రస్తుతం కోర్సెస్ అన్నీ కూడా ఎఫిలియేటెడ్గా నడపడం జరుగుతుంది. దాంతోపాటు ఏంటంటే మీ అందరికీ రిపోర్టర్స్ అందరికీ తెలిసింది ఏంటంటే స్పోర్ట్స్ అనేటువంటిది మాకు ఒక స్పెషలైజ్ దీని కింద ఎన్నో సంవత్సరాల నుంచి సాగుతుంది. దీంట్లో క్రికెట్ ఛాంపియన్షిప్ ఉందంటే ఈ మొత్తం మన కాలేజ్ ఉన్న అన్ని సంవత్సరాలు కూడా ఇంతవరకు ఒక్కసారి కూడా ఓడిపోకుండా ఆంధ్ర యూనివర్సిటీ ఛాంపియన్స్ ఈ కాలేజే. దాంతోపాటు స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్స్ కూడా క్రికెటింగ్ అంతా ఇదే కాలేజు. మనకి గర్వకారణం కూడా ఏంటంటే ఈ ఊరు నుంచి సెలెక్ట్ అయినటువంటి నేషనల్ టీంకి ఇద్దరే ఇద్దరు, వేణుగోపాలరావు, కేఎస్ భరత్. వాళ్ళిద్దరూ కూడా ఈ కాలేజ్ ఆడడమే కాకుండా కాలేజ్ క్యాప్టెన్గా ఉండి రంజీకి వెళ్ళి అక్కడి నుంచి నేషనల్ టీమ్స్కి వెళ్ళారు. విశాఖపట్నం ఇంకే దగ్గర నుంచి వెళ్ళని ఇద్దరు కూడా మన కాలేజ్ నుంచి వెళ్ళారు. ఇది కాకుండా అథ్లెటిక్స్ కానీ లేకపోతే బాస్కెట్బాల్, వాలీబాల్ వీటన్నిటిలోనూ కూడా మన వాళ్ళు ప్రతిభ చూపించి మొత్తం నేషనల్ లెవెల్లో వెళ్ళటం కాకుండా పవర్ లిఫ్టింగ్లో అయితే కామన్వెల్త్ మెడల్స్ కూడా సంపాదించిన స్టూడెంట్స్ మన వాళ్ళు. అందుకోసం ఏంటంటే స్పోర్ట్స్ ఒక స్పెషల్గా ఉందని, దాంతోపాటు ఉద్యోగాలు వస్తాయని ఉద్దేశంతో దాన్ని కూడా ప్రత్యేకంగా ఎంకరేజ్ చేశాం. ఎంతోమంది ఇప్పుడు రైల్వేస్లో కానీ, పోలీస్ ఫోర్స్లో కానీ, బ్యాంక్స్లో కానీ స్పోర్ట్స్ కోటా ద్వారా వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందుకోసం ప్రతి సంవత్సరం ఒక రెండు వందల మంది స్పోర్ట్స్ అడ్మిషన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
దాంతోపాటు ఏంటంటే ఫిజికల్ యాక్టివిటీ బాగా ఉండాలని చెప్పి ఎన్సీసీ యూనిట్ స్టార్ట్ చేసాం. ఈరోజు నాకు ఆరు యూనిట్స్ తోటి మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే అన్నిటికంటే బిగ్గెస్ట్ ఎన్సీసీ యూనిట్ ఏదైనా ఉందంటే అది మన కాలేజ్ మాత్రమే. నాలుగు వందల యాభై మంది కెడెట్స్ వరకు ఉన్నారు. ఇది కాకుండా స్కౌట్స్ అండ్ గైడ్స్ కూడా మళ్ళీ బిగ్గెస్ట్ యూనిట్ ఇన్ ఆంధ్రప్రదేశ్ లాగా. ఈ N C C, scouts and guides, N S S కలిపితే దగ్గర దగ్గర తొమ్మిది వందల మంది నుంచి వెయ్యి మంది వరకు దాంట్లోనే ఉన్నారు. అంటే ఉన్న ఆరు వేల స్టూడెంట్స్లో ఒక వెయ్యి మంది ఈ రకమైన యాక్టివిటీ తీసుకున్నారంటే మీ ఎంత ప్రత్యేకత ఇచ్చామో మీరు చూడొచ్చు. ఏంటంటే ఒక్క చదువు ఒకటే అని కాకుండా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనే కాకుండా ఆల్రౌండ్ పర్సనాలిటీ డెవలప్ అవడానికి ఏమేం కావాలనే దానికి గ్రౌండ్ అలాగే వదిలేసాం. దాంతోపాటు స్కిల్స్ డెవలప్మెంట్ అని, ఈ స్పోర్ట్స్ అని, కల్చరల్స్ అని ఉండడంతో మనుషులు పూర్తిగా ఒక ఏదో రూమ్లో మగ్గిపోయి ఏదో మగ్గి చేసుకుంటూ వెళ్ళటం అని కాకుండా అన్ని రకాలు తెలుసుకుని రేపొద్దున ప్రపంచంలోకి వెళ్ళినప్పుడు ప్రపంచాన్ని ఫేస్ చేయడం అనేటువంటిది ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి అలవాటయ్యి కొంచెం గట్టి మనుషులుగా తయారవుతారనేది మా ఇది. ఎంతవరకు సక్సెస్ చేయడమో తెలియదు కానీ చాలామంది ఈ రోజున పాత బ్యాచ్ల వాళ్ళు వచ్చి మాకు ఎంతో బాగా జరిగింది మా టీచర్స్ అని చెప్పి ఇప్పుడు రియాజ్ గారు లాగా సత్యనారాయణ గారు గుర్తు చేసుకుని వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు చెప్పడం అనేటువంటిది అందరికీ కూడా గర్వకారణం. రేపొద్దున ఒక అటానమస్ కాలేజ్ గాను వీలైతే కనుక ప్రత్యేకత కలిగినటువంటి ఇన్స్టిట్యూషన్గా మేము డెవలప్ అవ్వాలనే ఉద్దేశంతో అందరూ కృషి చేస్తున్నారు. ఆ కృషి చేయడానికి ఉన్నటువంటి రిక్వైర్మెంట్స్ ఏవి ఉన్నాయో చాలా మటుకు జరుగుతున్నాయి. సో అందుకు మాకు నమ్మకం ఏంటంటే, మా అందరి ఒక కోరిక మేము చెప్పుకునేది ఏంటంటే, ఈరోజు గోల్డెన్ జూబ్లీ చేసుకోగలుగుతున్నాం, బాగుందని అనుకుంటున్నాం. రేపు పొద్దున సెంటనరీ చేసుకున్నప్పుడు మనం ఎవరైనా బతికుండం, కానీ ఆ రోజున కాలేజ్ గట్టిగా నుంచుంది అంటే ఈరోజు మనం చేసే కృషి అని మేమంతా నమ్మి దానికి తగ్గట్టుగా పనిచేయాలనేటువంటిది ఒక డెడికేట్ అవ్వాలనేటువంటి కోరికతో ప్రస్తుతం అందరూ కూడా పనిచేస్తున్నారు. ఇది ప్రస్తుతం ఉన్న కథ. రేపొద్దున గోల్డెన్ జూబ్లీ ఫంక్షన్కి మా ఫౌండర్ ప్రెసిడెంట్ గారు ప్రత్యేకంగా వస్తున్నారు. దాంతోపాటు బీవీఆర్ మోహన్ రెడ్డి గారు అని చెప్పి సెయింట్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ, దాంతోపాటు ఆయన ఐఐటి హైదరాబాద్కి, ఐఐటి రూర్కీకి చైర్మన్ కూడా, వారు చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. మన Andhra university vice chancellor P V G D Prasad Reddy గారు. అది కాకుండా జడ్జి సోమయాజులు గారు ఈ మధ్యనే రిటైర్ అయ్యారు, ఆయన మన ఓల్డ్ స్టూడెంటు, ఆయన కూడా ఒక గెస్ట్గా వస్తున్నారు. వీరందరూ యొక్క సమక్షంలో మిగతా కాలేజ్ యొక్క society members, governing body members మధ్యలో ఓల్డ్ స్టూడెంట్స్ చాలా కొన్ని వందల మంది వచ్చే అవకాశం ఉంది. వీరందరి మధ్యలో రేపు జరుపుకోబోతున్నాం. ఇది ఒక ఉత్సాహవంతమైన రోజు కాబట్టి మా అందరి యొక్క కామన్ ఎక్స్ప్రెషన్ ఏంటి అంటే, కాలేజ్ నుంచుని ఒక సెంటనరీ జరుపుకునేటప్పుడు వైభవంగా ఉండాలనేటువంటి కోరికతోటి ఓల్డ్ స్టూడెంట్స్, ప్రస్తుతం స్టూడెంట్స్, స్టాఫ్, మేనేజ్మెంట్ అంతా కట్టుబడి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.